నమస్తే, welcome to teluguone cinema. This is Divyasri. చిరుతతో హీరోగా పరిచయమైన రామ్ చరణ్ మగధీర చిత్రంతో టాలీవుడ్లో వన్ ఆఫ్ the స్టార్స్గా ఎదిగాడు. ఆ తర్వాత ఎన్నో మాస్ యాక్షన్ సినిమాలు చేసినప్పటికీ అతన్ని గ్లోబల్ స్టార్గా నిలబెట్టిన దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి. ఎన్టీఆర్ కాంబినేషన్లో చరణ్ చేసిన ట్రిపుల్ ఆర్ చిత్రంతో పాన్ ఇండియా హీరోగా దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. ఇకపై చరణ్ చేసే సినిమాలని పాన్ ఇండియా లెవెల్లోనే ఉంటాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ట్రిపుల్ ఆర్ నిర్మాణంలో ఉన్నప్పుడే శంకర్ డైరెక్షన్లో గేమ్ చేంజర్ చిత్రం స్టార్ట్ అయింది. అది కూడా పాన్ ఇండియా సినిమా కావడంతో హీరోగా తన రేంజ్ మరింత పెరుగుతుందని ఆశించారు. కానీ అందరి అంచనాలను తలక్రిందులు చేస్తూ ఆ సినిమా డిజాస్టర్ అయ్యింది. ఇప్పుడు బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తన 16వ సినిమా చేస్తున్నారు చరణ్. అయితే ఈ సినిమా కంటే ముందే మరో పాన్ ఇండియా మూవీ ఛాన్స్ ని మిస్ చేసుకున్నారు. ఆ వివరాల్లోకి వెళ్తే నాని హీరోగా తెలుగులో జెర్సీ వంటి సూపర్ హిట్ చిత్రాన్ని తెరకెక్కించిన గౌతమ్ తిన్ననూరి తన నెక్స్ట్ ప్రాజెక్ట్ను రామ్ చరణ్తో చేయాల్సి ఉంది. రామ్ చరణ్ 16వ సినిమా యూవీ క్రియేషన్స్ నిర్మాణంలో గౌతమ్ దర్శకత్వంలో రాబోతున్నట్టు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఈ ప్రాజెక్ట్ను పక్కన పెట్టేశారు. దానికి కారణం గౌతమ్ హిందీలో రీమేక్ చేసిన జెర్సీ కమర్షియల్గా వర్కౌట్ కాకపోవడమేనని ప్రచారం జరిగింది. అందులో ఎంత మాత్రం నిజం లేదని ఆ తర్వాత తేలింది. అలాగే స్క్రిప్ట్ విషయంలో చరణ్ సంతృప్తిగా లేకపోవడంతో ప్రాజెక్ట్ని ఆపేశారని కూడా చెప్పుకున్నారు. అయితే ఇది కూడా రూమర్ మాత్రమేనని తర్వాత తెలిసింది. వాస్తవానికి ఈ స్క్రిప్ట్ మీద గౌతమ్ నెలల తరబడి వర్క్ చేశారు. ఆ తర్వాత చరణ్కి నరేట్ చేశారు. అది తన తండ్రి చిరంజీవి కూడా వినాలని చరణ్ చెప్పడంతో ఆయనకు కూడా ఆ స్క్రిప్ట్ను వినిపించారు. కానీ చిరంజీవికి ఈ కథ నచ్చలేదు. దాంతో ఆ ప్రాజెక్ట్ని పక్కన పెట్టేశారు. అప్పుడు బుచ్చిబాబు సానాతో తన 16వ సినిమా కమిట్ అయ్యారు చరణ్. అలా కింగ్‌డమ్ అనే సినిమా vijay devarakonda వరకు వచ్చింది. ఇటీవలే విడుదలైన ఈ సినిమా టీజర్ ఎంతో ఇంప్రెసివ్గా ఉందనే కమెంట్స్ వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో హిట్ అనేది లేని విజయ్కి కింగ్‌డమ్ మంచి బ్రేక్ ఇస్తుందని ప్రచారం జరుగుతోంది. ఈ సినిమా టీజర్ చూస్తుంటే చాలా బిగ్ రేంజ్ సినిమాలా కనిపిస్తుంది. సినిమాలోని యాక్షన్ ఎపిసోడ్స్ కానీ, బ్యాక్ డ్రాప్ కానీ, ఎమోషన్స్ కానీ రాజమౌళి, ప్రశాంత్ నీల్ సినిమాలకు ఏమాత్రం తీసిపోని విధంగా ఉన్నాయి. ముఖ్యంగా vijay devarakonda గెటప్ చాలా కొత్తగా ఉండడమే కాకుండా అతని పర్ఫార్మెన్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందనే కాంప్లిమెంట్స్ కూడా వస్తున్నాయి. ఏది ఏమైనా తన రేంజ్కి తగ్గ ప్రాజెక్ట్ నుంచి రామ్ చరణ్ తప్పుకోవడం అనేది అతను తీసుకున్న గుడ్ డెసిషనా బ్యాడ్ డెసిషనా అనేది కింగ్‌డమ్ చిత్రం రిలీజ్ అయిన తర్వాత తెలుస్తోంది. ఈ చిత్రాన్ని శ్రీకార స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సంస్థలు నిర్మిస్తున్నాయి. మే 30న తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నారు.